హలో అండి, ఈరోజు ఒక మంచి రెసిపీతో వచ్చేసాము. అదే గుడ్డు వెల్లుల్లి కారం. ఎంతమందికి ఇష్టం గుడ్డు వెల్లుల్లి కారం అంటే? నాకైతే చాలా ఇష్టం, చాలా బాగుంటుంది, చాలా టేస్టీగా. సో రెసిపీ అయితే చూసేయండి. ముందుగా ఎగ్స్ని బాయిల్ చేసేసుకుంటున్నాము. తర్వాత వెల్లుల్లి కారం కోసం వెల్లుల్లిపాయల్ని కచ్చాపచ్చాగా దంచుకొని అందులోనే కారం ఇంకా ఉప్పు కూడా వేసేసుకొని మళ్ళీ ఇంకొకసారి దంచేసుకుంటున్నాము. తర్వాత ప్యాన్లో ఆయిల్ వేసుకుని ఆనియన్స్ని కూడా ఇలా చిన్న చిన్నగా కట్ చేసుకుని వేసుకోండి. బాగా ఫ్రై చేసుకోండి. ఫ్రై అయ్యాక మనము నూరు పెట్టుకున్న వెల్లుల్లి కారాన్ని కూడా అందులో వేసేసుకుని బాగా కలిపేసుకోండి. ఇప్పుడు బాయిల్డ్ అయిన ఎగ్స్ని ఘాట్లు పెట్టుకొని అందులో వేసేసుకొని ఇంకొక ఫైవ్ మినిట్స్ బాగా కలిపేసుకోండి. సో మంచిగా ఉప్పు కారం పడుతుంది. సో చాలా ఈజీగా రెడీ అయిపోయింది కదా. ఇప్పుడు వేడి వేడి అన్నంలో గుడ్డు వెల్లుల్లి కారం వేసుకొని టేస్ట్ చేస్తే అత్తిరిపోతుందండి. సో కోల్డ్ ఉన్నా ఫీవర్ ఉన్నా ఇది ఒక మంచి రెసిపీ అండ్ క్విక్ రెసిపీ కూడా, చాలా ఈజీగా రెడీ అయిపోతుంది. సో చూసారు కదా, మీరు కూడా ట్రై చేసి ఎలా ఉందో చెప్పండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. Thank you.